నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఇవాళ మనం ప్రపంచంలోని అత్యంత ప్రభావశీలమైన విజయాన్నందించే పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. Think and Grow Rich, Napoleon Hill రాసిన అద్భుత గ్రంథం. విజయం అనేది అదృష్టం కాదు, అది మన ఆలోచనల ఫలితమే అంటారు రచయిత నెపోలియన్ హిల్. మీరు విజయం సాధించాలనుకుంటున్నారా? మీరు ఆర్థికంగా స్థిరపడాలనుకుంటున్నారా? మీరు మీ జీవితాన్ని సానుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ పుస్తకం చదవాల్సిందే. ఈరోజు మనం ఈ పుస్తకంలోని ముఖ్యమైన విషయాలు, ఈ పుస్తకం మనకు ఎందుకు అవసరం, ఇది ఎలా మన జీవితాన్ని మార్చగలదు అనే విషయాలను తెలుసుకుందాం. Napoleon హిల్ 25 సంవత్సరాలు విజయవంతమైన వ్యక్తులను పరిశీలించి ఈ పుస్తకం అందించారు. ప్రపంచంలోని ధనవంతులైన గొప్ప వ్యక్తుల విజయ రహస్యాలు ఇందులో ఉన్నాయి. ఇది చదివిన లక్షల మంది తమ జీవితాలను మార్చుకున్నారు. మీరు సిద్ధంగా ఉన్నారా? థింక్ అండ్ గ్రో రిచ్ పుస్తకంలోని ముఖ్యమైన టీచింగ్ ఏంటంటే బర్నింగ్ డిసైర్, పట్టుదల, ఆతృత, ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఎడిసన్ 10,000 సార్లు విఫలమైన లైట్ బల్బ్ కనిపెట్టాడు. మన కలలు నిజం కావాలంటే అవి నిజమవ్వాల్సినంత పట్టుదల ఉండాలి. నమ్మకం మీ విజయానికి మొదటి మెట్టు. మీరు మీ సామర్థ్యాన్ని నమ్మితే ప్రపంచం మిమ్మల్ని అంగీకరిస్తుంది. హెన్రీ ఫోర్డ్ కార్లను అందరికీ అందుబాటులోకి తెచ్చేందుకు తన కలపై నమ్మకం ఉంచాడు. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠమేంటంటే ఆత్మవిశ్వాసమే నిజమైన బలం. రోజు మీ లక్ష్యాన్ని గుర్తు చేసుకోవాలి. ఇదే మీ దృష్టిని శక్తివంతంగా మార్చే విధానం. నేను విజయం సాధిస్తాను అని ప్రతిరోజు మీరు చెప్తుంటే మీ మెదడు దాన్ని నమ్ముతుంది. మీ ఆలోచనలు మీ జీవితాన్ని రూపొందిస్తాయి. ప్రత్యేక జ్ఞానం, మీ రంగంలో నిపుణుడిగా మారండి. సాధారణమైన జ్ఞానం కాదు, ప్రత్యేకమైన నైపుణ్యం మీ రంగంలో సంపాదించాలి. ఉదాహరణకు బిల్ గేట్స్ కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో నిపుణుడై మైక్రోసాఫ్ట్ స్థాపించారు. ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైనా ఒక రంగంలో నిపుణుడిగా మారితేనే మీకు విజయం ఖాయం. ఇమాజినేషన్, ఆ సృజనాత్మకంగా ఆలోచించండి. మన విజయానికి మార్గం మన ఊహల్లోనే ఉంది. ఉదాహరణకు వాల్ట్ డిస్నీ తన డిస్నీలాండ్ను కలలో ముందే చూశాడు. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే భవిష్యత్తును ఊహించుకోండి, ఆ కల నిజమవుతుంది. విజయానికి ప్లాన్ తప్పనిసరి. ఏ పథకం లేకుండా ఏదీ సాధించలేరు. ఉదాహరణకు ఒక వ్యాపారవేత్త ముందుగా వ్యూహాన్ని రూపొందించుకోవడం.
పాఠం: స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. మొహమాటం వద్దు, ముందుకు సాగండి. నిర్ణయాలు తీసుకునే ధైర్యం ఉంటే విజయం వస్తుంది. ఉదాహరణకు Elon Musk, Tesla. Space X మొదలుపెట్టినప్పుడు చాలామంది అతన్ని అవమానించారు. కానీ అతను విజయవంతమయ్యాడు. తీవ్ర సంకల్పంతో ముందుకు సాగండి, విజయమీదే. ఈ పుస్తకం ఎవరు చదవాలి, ఎందుకు చదవాలి అని ఎవరైనా అడిగితే వాళ్లకు మేమిచ్చే సమాధానం ఎంతో తెలుసా? మీరు విద్యార్థులైతే విజయం సాధించేందుకు సరైన ఆలోచనల పద్ధతి నేర్చుకోవడానికి, వ్యాపారవేత్తలైతే ధనాన్ని, విజయాన్ని ఎలా సాధించాలో నేర్చుకోవడానికి, ఉద్యోగులైతే ఆ కెరీర్లో త్వరగా ప్రమోషన్స్ అందుకోవడానికి, కలలు కనే ప్రతి ఒక్కరికి ఈ పుస్తకం చాలా అవసరం. ఇది సంపద మరియు విజయం సాధించడానికి మంచి గైడ్. ఆలోచనలను విజయవంతమైన దిశగా మార్చుకోవడానికి సులభమైన సూత్రాలు, కృషి, పట్టుదల మరియు సానుకూల ఆలోచనల ద్వారా గొప్ప విజయాన్ని ఎలా పొందాలో తెలియజేస్తుంది. ఈ పుస్తకం మీ జీవన మార్గాన్ని మార్చేస్తుంది. ఒకసారి ఈ పుస్తకాన్ని చదవండి, మీ ఆలోచన విధానం పూర్తిగా మారిపోతుంది. విజయం అనేది అదృష్టం కాదు, అది మీ ఆలోచనల ఫలితం. మీరు ఈ పుస్తకాన్ని చదవాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. Think and Grow Rich మీ విజయానికి మొదటి మెట్టు.